Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో Pulihora అమ్మవారికి Prasadam ఈజీగా కొంచెం వేరేగా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందు రోజు రాత్రి మనం ఇట్లా శనగలు అలాగే ఈ బఠానీ గ్రీన్ అన్నా వైట్ అన్నా సరే నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మనం Pulihora కి ఎంత రైస్ కావాలో అంత తీసుకొని కడుక్కోవాలి. కడిగి 1:2 కొలత వేసుకోవాలి వాటరు. నేను 1.5 గ్లాస్ తీసుకున్నాను రైస్. ఇప్పుడు ఇదిగోండి రైస్లో నేను 1:2 వాటర్ వేసుకోవాలి. అట్లాగే ఈ నానిన శనగలు, ఈ బఠానీ ఉంది కదండి, ఇవి కూడా శుభ్రంగా కడుక్కొని మనం ఈ రైస్లోనే యాడ్ చేసుకోవాలి. నీట్గా కడుక్కొని ఇప్పుడు వాటర్ రైస్లో వేసాం కదండి 1:2, దాంట్లో ఇప్పుడు మనం ఇవి కూడా వేసేసేయాలి. ఉడకబెట్టినప్పుడే ఇవి కలిపేసి మనం కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ బౌల్ని కరెంట్ కుక్కర్లో పెడుతున్నాను, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో. మీరు నార్మల్ కుక్కర్లో అన్నా సరే మీరు కుక్ చేసుకోవచ్చు. నేను ఇందులో పెట్టి కుక్ చేస్తున్నాను, మీరు ఇందులో అన్నా పెట్టి చేసుకోవచ్చు, పర్వాలేదు. ఈ ఉడికిన తర్వాత ఇగోండి ఇట్లాగా రైస్ బఠానీ శనగలు కలిపిన మిక్సీ ఇగోండి ఇట్లా ఉంది. ఇది మనం బయటకు తీసి ఉంచుకుందాం. ఈ ఉడికిన రైస్లో మనం ఈ వేడిగా ఉంటుండగానే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్తో పాటు పచ్చి కరివేపాకు కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి బాగా, గరిటతో కానీ స్పూన్తో కానీ ఇట్లాగా పైన అన్నీ కలిసినట్టుగా ఒక్కసారి కలిపేసుకోండి. మంచిగా ఫ్లేవర్ వస్తుంది పచ్చి కరివేపాకు ఇట్లా వేడి రైస్లో వేస్తే కనుక. ఇప్పుడు ఇది పక్కన పెట్టి ఉంచుకుందాం. తర్వాత పోపు వేసుకోవాలి. ఇప్పుడు మనం పోపు కోసం మినపప్పు ఆవాలు ఒక కలిపింది టేబుల్ స్పూను, శనగపప్పు ఒక పావు కప్పు, అల్లం 1 టేబుల్ స్పూన్ ముక్కలు చేసుకోవాలి. అలాగే పల్లీలు 1 కప్పు, జీడిపప్పు పావు కప్పు, చింతపండు మనం ఒక పెద్ద లెమన్ సైజు కడిగి ఉంచుకోవాలి. వాటర్ వేసేసి దాంట్లో వాటర్ వేసి కడిగిన తర్వాత వాటర్ వేసి నానబెట్టుకోండి, పక్కన పెట్టుకోండి. అలాగే ఇదిగోండి ఎక్కువ పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 10 నుంచి 12 తీసుకున్నాను. కరివేపాకు కొంచెం ఎక్కువ తీసుకోండి. ఇది పోపుకి మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కడాయి వేడి చేసుకుందాం. మీరు రైస్ ఉడికేలోగా మనం ఈ పోపు కూడా కలిపి పెట్టుకోవచ్చు, ఎందుకంటే సైమల్టేనియస్లీ మనకి అవుతుంది, టైం కలిసి వస్తుంది. అన్నం ఒకవైపు ఉడుకుతున్నప్పుడు మనం ఈ పోపు పెట్టుకు ఉంచుకున్నాం అనుకోండి పక్కన, బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేసేసి ఆయిల్లో మనం పల్లీలు జీడిపప్పు వేపి తీసుకోవాలి. ఇప్పుడు పల్లీలు ఒక కప్పు వేసుకొని వేపుకుందాం. పల్లీలు కొంచెం ఎక్కువసేపు వేగుతాయి కాబట్టి ముందు పల్లీలు వేసేద్దాం. తర్వాత ఇందులో మనం లాస్ట్లో జీడిపప్పు వేస్తే రెండు కలిసి ఒకేసారి ఫ్రై అయిపోతాయి.
పల్లీలు లాస్ట్లో వేగుతుండగా, ఆల్మోస్ట్ వేగుతుండగా ఇప్పుడు మన జీడిపప్పు కూడా ఒక పావు కప్పు వేసుకొని ఇందులో వేసేసి వేపేసుకొని తీసేద్దాం. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కాబట్టి మనం బౌల్లోకి తీసేసుకుందాం రెండు కలిపి సపరేట్గా. ఇవి మనం లాస్ట్లో కలుపుకోవాలండి, అందుకే ముందు వేపి తీసేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి Pulihora లో కలిపినప్పుడు. ఇప్పుడు ఇదే ఆయిల్లో, వేడిగా ఉన్న ఆయిల్లోనే మనం డైరెక్ట్గా ఇప్పుడు ఇది వేసేసుకుందాం. మినప్పప్పు, ఆవాలు, అలాగే శనగపప్పు. శనగపప్పు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, పంటికి తగులుతూ. అలాగే అల్లం ముక్కలు కూడా వేసేసుకోవాలి ఒక టేబుల్ స్పూను. శనగపప్పు సగం వేగిన తర్వాత అప్పుడు అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం వేసిన తర్వాత మనం ముందుగా నిలువుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయలు కూడా ఒక 10 నుంచి 12 అవి కూడా వేసేసుకోవాలి. పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా వేసి వేపుకోవాలి. ఇప్పుడు చక్కగా కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది కాబట్టి. ఇందులో వేసి అవి కూడా తినేయాలి కూడా, పడేయకుండా ఇట్లా వేసి మనం వేపుకోవాలి. పచ్చిమిరపకాయలతో పాటు ఇప్పుడు శనగపప్పు పూర్తిగా కూడా వేగిపోతాయి, అప్పుడు కరెక్ట్గా వేగుతాయి. ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు ఒక 4 నుంచి 6 వేసుకోండి. ఇవి కూడా వేసి వేగాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు మనం నానబెట్టి ఉంచాం కదండి, ఆ గుజ్జు ఇందులో వేసేసుకోవాలి పిండేసి. చింతపండు గుజ్జు బాగా వేసుకొని వాటర్ ఎక్కువ వేసి వేసుకోండి. తర్వాత వాటర్ కూడా మనం దీంతో పాటు కొంచెం వేసుకుందాం, ఎందుకంటే ఈ చింతపండు మగ్గులో మనకి ఇవన్నీ కూడా ఉడకాలి కాబట్టి. మీకు రసం ఇట్లా వాటరీగా లేకపోతే కనుక కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. సిమ్లో పెట్టి మనం ఇవి కుక్ చేసుకోవాలి ఈ రసం అంతా. చింతపండు చిక్కగా ఉంటే కనుక ఇగోండి ఇట్లా చెప్పాను కదా, కొద్దిగా ఒక పావు కప్పు వాటర్, మీకు సరిపడినంత వాటర్ వేసుకొని సిమ్లో పెట్టి అది ఉడికించుకోవాలి మనం. ఇప్పుడు వాటర్ కొంచెం వేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ నేను గ్లాసున్నర రైస్ తీసుకున్నాను కదండి, గ్లాసున్నరకి నేను 2 టీ స్పూన్స్ ఫుల్ వేసాను. అలాగే పసుపు ఒక అర టీ స్పూన్ వేసుకోండి, అర టీ స్పూన్ నుంచి ముప్పావు టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడే ఇవన్నీ వేసేసి మనం మిక్స్ చేసి ఉడికించుకోవాలి సిమ్లో.
సిమ్లో మూత పెట్టి ఉడికించుకోండి ఒక 5 నిమిషాలు. మధ్యలో కలిపి చూడండి మీకు, ఎందుకంటే ఇది ఉడకాలి, అలాగే ఆయిల్ బయటకు రావాలి. మీరు మధ్యలో కలుపుతూ ఉండండి. మీకు ఆయిల్ బయటకు రాకపోతే కనుక మీరు మళ్ళీ లిడ్ పెట్టేసేయండి. మూత పెట్టి మరొక 2 నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోండి. మొత్తం ఇందులో వేసేసి గరిటతో చక్కగా పులుపు మొత్తం కలిసినట్టుగా మనం కలుపుకోవాలి. పులుపు అంతా కలిసిపోయింది కదండి. ఇప్పుడు మనం చల్లారిన ఈ దాంట్లో మనం పైన మొత్తం ఇది వేసేసి కలిపి పైన కొంచెం డెకరేట్ చేసుకుందాం. ఈ శనగ పల్లీలు, జీడిపప్పు ఉంది కదండి, వేపిని ఫస్ట్ వేపుకున్న అవన్నీ కలిపేసుకోవాలి. ఇలా లాస్ట్లో కలిపితే చల్లారిన తర్వాత పల్లీలు జీడిపప్పు చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు లాస్ట్లో కలుపుకోండి మీరు. చాలా ఫాస్ట్గా చాలా Tasty గా అమ్మవారి ప్రసాదం రెడీ అయిపోయింది కదండి. అమ్మవారికి ప్రసాదం Pulihora Prasadam ఇట్లా పెట్టండి ఈసారి చేసి శుక్రవారం పూట. ఇందులో మనం కొమ్ము శనగలు వేసాము, బఠానీ వేసాము, అలాగే పల్లీలు జీడిపప్పు వేసాము. ఇవన్నీ మిక్స్ అయ్యేసరికి మనకి తింటుంటే వెరీ Tasty గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈసారి నైవేద్యంగా అమ్మవారికి ఇది పెట్టండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.